అధికార పార్టీ అండ చూసుకునేనా ములుగు జిల్లాలో యువతి మృతి పట్ల విషాద ఛాయలు కమ్ముకున్నాయి. హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో ఉమెన్స్ ప్రైవేట్ కాలేజ్లో ఎంబీఏ చదువుతున్న 26 ఏళ్ల సాహితీ అనుమానాస్పద మృతి. సమాచారం తెలుసుకున్న చైతన్యపురి పోలీసులు మృతదేహాన్ని ఉస్మానియా హాస్పిటల్కి తరలించి యువతి మృతి పట్ల విచారణ చేపట్టారు. నూగర్ వెంకటాపురం మండలానికి చెందిన అధికార పార్టీ నాయకుడి కొడుకే కారణం అంటూ పలు ఆరోపణలు. సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న ఆరోపణలు యథార్థ సంఘటనలేనా లేక పలు పార్టీల ఎత్తుగడలా? చట్టం ఎవరికి చుట్టం కాదని వేదాలు అధికార పార్టీ అండ చూసుకునేనా ములుగు జిల్లాలో యువతి మృతి పట్ల విషాద ఛాయలు కమ్ముకున్నాయి. హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో ఉమెన్స్ ప్రైవేట్ కాలేజ్లో ఎంబీఏ చదువుతున్న 26 ఏళ్ల సాహితీ అనుమానాస్పద మృతి. సమాచారం తెలుసుకున్న చైతన్యపురి పోలీసులు మృతదేహాన్ని ఉస్మానియా హాస్పిటల్కి తరలించి యువతి మృతి పట్ల విచారణ చేపట్టారు. నూగర్ వెంకటాపురం మండలానికి చెందిన అధికార పార్టీ నాయకుడి కొడుకే కారణం అంటూ పలు ఆరోపణలు. సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న ఆరోపణలు యథార్థ సంఘటనలేనా లేక పలు పార్టీల ఎత్తుగడలా? చట్టం ఎవరికి చుట్టం కాదని వేదాలు బోధించే ప్రభుత్వాలు మృతురాలి కుటుంబానికి న్యాయం చేకూర్చనుందా? సంఘటన జరిగి 24 గంటలు అవుతున్నా కూడా మహిళా సంఘాలు ఈ విషయం పట్ల ఇప్పటిదాకా స్పందించకపోవటంపై అధికార పార్టీపై ప్రజాస్వామ్యంలో పలు రకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
Yes, thank you Durga. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇటు దేశవ్యాప్తంగా కావచ్చు, తెలంగాణ వ్యాప్తంగా కావచ్చు, మహిళలపై అనేక రకాల అత్యాచారాలు అయితే జరుగుతున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా ఎందుకు ఈ అరాచకాలని అరికట్టలేకపోతున్నారు, మహిళల మృతుల సంఖ్యను ఎందుకు తగ్గించలేకపోతున్నారు అనే కోణంలో ప్రభుత్వం మరోమారు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని అయితే మనకి తెలుస్తుంది దుర్గా. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే నిన్నటికి నిన్న హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ ప్రైవేట్ ఉమెన్స్ కాలేజీలో ఎంబీఏ చదువుతున్న ములుగు జిల్లా వెంకటాపురం ఆలుబాక గ్రామానికి చెందిన సుంకరి వెంకట సుబ్బారావు కుమార్తె సుంకరి సాహితి 26 సంవత్సరాలు గల మహిళ అనుమానాస్పద మృతి పట్ల అయితే పలు ఆరోపణలు అయితే వెల్లువెత్తుతున్నాయి దుర్గా. ఏదైతే సోషల్ మీడియాలో అలచలవుతున్న ఆధారాలను మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే దుర్గా, ములుగు జిల్లా నూగూరు వెంకటాపురం గ్రామానికి చెందిన అధికార పార్టీ నాయకుడి కొడుకే సాహితీ మృతికి కారణమనే ఆరోపణలు అయితే ములుగు జిల్లా వ్యాప్తంగా మారుమోగుతున్న పరిస్థితి నెలకొన్నాయి దుర్గా. ప్రధానంగా చూసుకున్నట్లయితే నిన్నటికి నిన్న సోషల్ మీడియాలో ఆరోపిస్తున్నటువంటి ఆ అధికార పార్టీ నాయకుడి కుటుంబం ఏదైతే ఉన్నారో హోటా ఓరినా నిన్నటికి నిన్న ఊర్లోంచి వెళ్ళిపోయారు అనే సమాచారం అయితే మనకి వినిపిస్తుంది దుర్గా. అసలు జరిగిన సంఘటనను దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఊర్లోంచి వెళ్ళిపోయారా, లేక ఆరోపణకు గురవుతున్న కుటుంబం ఇంకా ఏదైనా వ్యక్తిగత పని నిమిత్తం ఊర్లోంచి వెళ్ళిపోయారనే విషయం మాత్రం ఇటు ములుగు జిల్లా వ్యాప్తంగా కావచ్చు, ఇటు వెంకటాపురం మండలంలో కావచ్చు, పూర్తిగా కూడా చర్చనాంశంగా మారిన పరిస్థితులు అయితే కనపడుతున్నాయి దుర్గా. అసలు ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఈ సంఘటన హైదరాబాద్లో చోటు చేసుకుందో అదే హైదరాబాద్లో నిన్నటికి నిన్న ఏదైతే అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఆ తెలంగాణ నలుమూలల నుంచి కూడా మహిళలంతా కూడా పోగు చేసి ఆ బహిరంగ సభ పెట్టేసి మహిళలకు జరుగుతున్న అన్యాయాల గురించి కావచ్చు, ఆ గత పాలకులు ఎవరైతే మహిళల పట్ల చిన్న చూపు చూశారని చెప్పేసి అయితే ఆ ప్రతిపక్ష పార్టీలను కూడా అధికార పార్టీ విమర్శిస్తూ మహిళలకు పలు రకాల భరోసా మేము కాంగ్రెస్ ప్రభుత్వం కల్పిస్తుందని చెప్పేసి ఇటు కాంగ్రెస్ మహిళలు మంత్రివర్యులు కావచ్చు, లేక కాంగ్రెస్ పార్టీ పాలకులు కావచ్చు, వీళ్ళంతా కూడా నిన్నటికి నిన్న బహిరంగ సభలో చెప్పిన పరిస్థితులు అయితే మనకి వినిపించినాయి దుర్గా. అదే నేపథ్యంలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ములుగు జిల్లా వెంకటాపురానికి సంబంధించి ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకుడిపై ఈరోజు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఈ ఆరోపణలు ఒకవేళ రేపొద్దుట పోలీసు వారి ఎంక్వైరీలో నిజమే అయితే మరి ఆ పార్టీలో ఉండి పార్టీ నాయకుడి కొడుకు చేసినటువంటి ఈ తప్పిదాన్ని పార్టీ చట్టం ఎవరికి చుట్టం కాదనే ఉద్దేశంతో ఖండిస్తుందా, లేకపోతే ఈ పార్టీ నాయకుడి కుమారుడు చేసినటువంటి తప్పిదాన్ని పార్టీ అండగా ఉండి దీన్ని మభ్యపెడుతుందా అనే విషయం అయితే ములుగు జిల్లా వ్యాప్తంగా కావచ్చు, వెంకటాపురం వ్యాప్తంగా కావచ్చు, పలు పార్టీలు అయితే చర్చనాంశంగా పలు పార్టీలు చర్చనాంశంగా మాట్లాడుతున్న పరిస్థితులు అయితే ఇక్కడ వాతావరణం ఉంది దుర్గా.